ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఇరవై మూడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం రాజులు మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం రెండో వచనం. అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనక అది నాకు కూర తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకిచ్చెదను, లేదా నీకు అనుకూలమైన యెడల దానిని క్రయమునకిమ్మని అడిగాను. వ్యాఖ్యానాంశం: స్వాస్థ్యమును విలువైనదిగా ఎంచుట. వ్యాఖ్యానాంశం: స్వాస్థ్యమును విలువైనదిగా ఎంచుట. వ్యాఖ్యానం: ఇది సహేతుకమైన అభ్యర్థనగానే కనిపిస్తుంది. మరి నాబోతు దానిని ఎందుకు తిరస్కరించాడు? రాజులు మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడవ వచనంలో, అందుకు నాబోతు, నా పిత్రార్జితమును నీకిచ్చుట నాకు ఎంతమాత్రమును వల్లపడదని అన్నాడు. అతడు దేవుని ధర్మశాస్త్రమును తెలిసిన నమ్మకమైన ఇశ్రాయేలీయుడు. లేవీకాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో రాయబడినట్లు భూమిని శాశ్వత విక్రయము చేయకూడదని ధర్మశాస్త్రం చెబుతుంది. అతడు తన ద్రాక్ష తోటను విక్రయించడానికి ఎటువంటి కారణము లేదు. నాబోతుకు సమీప పొరుగువాడైన అహాబు యొక్క దుర్మార్గపు స్వభావం నాబోతుకు బాగుగా తెలుసు. రాజులు మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదవండి. అహాబు దానిని తిరిగి ఇస్తాడని అతనికి ఏమాత్రం నమ్మకం లేదు. అతడు ఇచ్చిన జవాబు సరైనదే. అహాబు ద్రాక్ష తోటను కూరగాయల తోటగా మార్చాలనుకున్నాడు. ఒక వ్యక్తి ఇలా రాశాడు: కూరగాయలు మనుషుల కోసం ఉపయోగపడతాయి, ద్రాక్ష తోట దేవుని హృదయాన్ని, మనుషుల హృదయాలను సంతోషపరుస్తుంది అని న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలోని మాటలను ఆధారం చేసుకొని అతడు చెప్పాడు. నాబోతు స్వాస్థ్యాన్ని అమ్మటానికి వీలు కానిది, అది విలువైనది. దేవుని చిత్త ప్రకారం దేవుని సంతోషం కోసం ఆ భూమిని ఉపయోగించాలి. దైవభక్తి లేని రాజు యొక్క స్వార్థపూరిత కోరికల కోసం కాదు. అహాబు స్పందన దయనీయంగా ఉంది. నాబోతుపై అతని భార్య యెజెబెలు పన్నాగం క్రూరంగా ఉంది. ఈ పరిశుద్ధాత్మ కాలములో విశ్వాసుల నిజమైన క్రైస్తవ వారసత్వం గురించి దేవుని వాక్యం ఏమి చెబుతుందో కూడా తెలుసుకోవాలి. ప్రయాణం కష్టతరమైనప్పుడు మనం దాన్ని వదులుకోబోతున్నామా, లేదా విధేయతతో ఉండేందుకు ఆయన సహాయాన్ని కోరుతున్నామా? అది మనకు ఎంత కష్టమైనా సరే. నాబోతుకు వ్యతిరేకంగా అహాబు యెజెబెలు చేసిన పాపం దేవుని దృష్టిలో ప్రత్యేకించి అసహ్యకరమైనది. చివరికి వారు ఏలియా మాటల ప్రకారం దానికి మూల్యం చెల్లించారు అని రాజులు మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాల్లో చదువుతాం.
ద్రాక్ష తోటను కాయగూరల తోటగా విక్రయించటం కంటే తన వారసత్వాన్ని ద్రాక్ష తోటగా ఉంచుకోవటం మనకు చిన్న విషయంగా అనిపించవచ్చు. అయితే రాబోయే రోజుల్లో నాబోతు తన ప్రతిఫలాన్ని పొందుతాడని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు మన ప్రభువుకు నమ్మకంగా ఉంటే మనం కూడా ప్రతిఫలాన్ని పొందుతాం. సహోదరుడు సైమన్ అట్వుడ్. శుభములతో వందనాలు.